ఈ ఫోటోలో కనిపిస్తున్న నిర్మాతని ఎవరైనా గుర్తుపట్టారా? పేరు కరణ్ జోహార్. ఇండియా వైడ్గా ఈ నేమ్ చాలా famous. Producer, writer, director, multi talented. ఎన్నో కల్ట్ క్లాసిక్ చిత్రాల్ని తెరకెక్కించారు. తెలుగులో వస్తున్న పాన్ ఇండియా మూవీస్ని ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తూ టాలీవుడ్కి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు కరణ్. మరి అలాంటి వ్యక్తి ఎందుకిలా పీనగలా తయారయ్యాడు? ఇప్పుడు బాలీవుడ్లో దీనిపై పెద్ద చర్చ నడుస్తుంది. సోషల్ మీడియాలో కరణ్ ఫోటోపై విపరీతమైన కామెంట్స్ వస్తున్నాయి. ఇంతకీ అసలు సంగతి ఏంటి? కరణ్ జోహార్ ఎందుకిలా మారిపోయాడు? ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని ఫాలో అవ్వాలంటే యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కరణ్ జోహార్ విషయానికి వస్తే కరణ్ సినీ రంగంలోనే కాదు, బుల్లితెరపై, ఓటీటీ ప్లాట్ఫామ్స్పై ఎన్నో రియాలిటీ షోస్ని నిర్మించి సంచలనం సృష్టించాడు. అలాంటి నిర్మాత ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కనిపించడం చూసి నెటిజన్స్ షాక్కి గురయ్యారు. అసలు ఏమైంది ఈయనకి? ఆరోగ్యం బాగానే ఉందా అని ఆరాలు తీస్తున్నారు నెటిజన్స్. కరణ్ బాలీవుడ్లో top most producer. Salman Khan, Hrithik Roshan, Aamir Khan, Shahrukh Khan లాంటి సూపర్ స్టార్స్తో ఆయన ఎన్నో అద్భుతమైన క్లాసిక్స్ నిర్మించాడు. ఇప్పుడు వస్తున్న మన టాలీవుడ్ సినిమాలకి ఎంట్రీ పాస్ కూడా ఈయనే ఇస్తూ ఉంటాడు. బాహుబలి పార్ట్ వన్ని ఉత్తరాదిలో గ్రాండ్గా రిలీజ్ చేసింది ఈయనే. ఇక బాహుబలి టూని మరింత గ్రాండ్గా రిలీజ్ చేసి బాలీవుడ్ రికార్డ్స్ను కొల్లగొట్టాడు. లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన ఎన్టీఆర్ దేవరా మూవీని హిందీలో రిలీజ్ చేసింది కూడా కరణ్ జోహారే. ఇక ఈ ఏడాది మిరాయి చిత్రాన్ని నార్త్లో రిలీజ్ చేశాడు కరణ్. రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప సినిమాలు ఈయన ప్రొడక్షన్స్ నుంచి రాబోతున్నాయి. ఇలాంటి ప్రొడ్యూసర్ సడన్గా ఎందుకు ఇలా మారిపోయాడు అని సినీ అభిమానులు ఒకటే టెన్షన్ పడుతున్నారు. కరణ్ జోహార్పై బాలీవుడ్లో విమర్శలు కూడా ఉన్నాయి. కరణ్ నెపోటిజంను ఎంకరేజ్ చేస్తున్నాడని ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ వ్యతిరేకిస్తూ ఉంటారు. సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణం వల్ల చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీస్ ఇలాంటి వ్యతిరేకతని ఎదుర్కొన్నారు. అందులో కరణ్ జోహార్ కూడా ఉన్నారు. వాళ్లే ఇప్పుడు కరణ్ లుక్స్పై తెగ ట్రోల్స్ చేస్తున్నారు. సుశాంత్ సింగ్కి చేసిన అన్యాయం ఊరికే పోతుందా, అందుకే ఇలా అయిపోయాడంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. కానీ అసలు నిజం అది కాదు. అనారోగ్యం కారణంగా కరణ్ ఇలా మారిపోలేదు. బాగా వర్కౌట్స్ చేయటం వల్ల ఇలా బక్క చిక్కిపోయాడు. అసలు ఎందుకు ఇంతలా వర్కౌట్స్ చేస్తున్నాడన్న విషయం మాత్రం ఎవరికీ తెలియదు.